రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో నారావారి సారా వ్యాపార తయారీ కేంద్రాలు విస్తృతంగా ఏర్పడి కల్తీ మద్యం సరఫరా రాష్ట్ర వ్యాప్తంగా విరివిగా సాగుతుంది అని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, రాష్ట్ర అధికార పార్టీ ప్రతినిధి తాటిపర్తి చంద్రశేఖర్ తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా ఎర్రగొండపాలెంలో కల్తీ మద్యం వ్యతిరేక ర్యాలీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరిగింది. ర్యాలీ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి చెంచుపాముల కాలనీలో ఎక్సైజ్ కార్యాలయం వరకు సాగింది. ఈ సందర్భంగా మహిళలు, కార్యకర్తలు, ప్రజలు కలిసి కల్తీ మద్యానికి కూటమి బాధ్యులు అంటూ నినాదాలు చేశారు. అనంతరం దివంగత నేత వైఎస్ఆర్, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఎక్సైజ్ అధికారికి వినతిపత్రం అందజేశారు. ఎక్సైజ్ కార్యాలయం చెంచుపాముల కాలనీలో ఇరుకు వీధుల్లో ఉండటంతో కార్యాలయం ఎదుట జనం కిక్కిరిసిపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మాట్లాడుతూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు తమ ప్రాంతాల వారీగా విభజించుకుని కల్తీ మద్యం వ్యాపారం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషతుల్యం కారణంగా ప్రాణాలు కోల్పోతున్న అమాయకులు ఎంతో మంది ఉన్నారు. జిల్లాల వారీగా నకిలీ మద్యం యూనిట్లు ఏర్పాటు చేసి వాటిని రాష్ట్ర స్థాయి ఫ్యాక్టరీకి అనుసంధానం చేశారు. ఇంత పెద్ద స్థాయిలో జరుగుతున్న అక్రమాల వెనుక పెద్దల హస్తం ఉన్నదనేది వాస్తవంగా తెలుస్తుంది అని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఏకుల మూసాలారెడ్డి, రాష్ట్ర సోషల్ మీడియా ప్రతినిధి సయ్యద్ బజీల్ మరియు రాష్ట్ర మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి ఉడుముల అరుణ, ఎర్రగొండపాలెం సర్పంచ్ అరుణబాబు, మండల మహిళా నాయకులు బేబీ నయన తదితరులు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నారావారి సారా వ్యాపారం ప్రతి నరానికి నషాని ఎక్కించేటటువంటి ఒక కుటీర పరిశ్రమ. ఈ దేశంలో ఏ నాయకుడు కూడా నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్పినటువంటి నాయకుడే లేడు. ఒకే ఒక్క నాయకుడు మద్యం మీద కూడా రాజకీయం చేసి లబ్ధి పొందేటటువంటి నీచమైన ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కల్తీ మద్యం సరఫరా చేసే ఆలోచన మనసులో పెట్టుకొని నాణ్యమైన మద్యం అని చెప్పి పేదలకి మద్యానికి బానిసైనటువంటి ఆ మద్యం అలవాటు ఉన్నటువంటి వ్యక్తులకి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అమ్ముతున్నటువంటి మద్యం అంతా ఒక కల్తీది, మేము నాణ్యమైన మద్యం ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో నాణ్యమైన మంచినీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర కూడా లేదు ఆయనకి. పదహారు సంవత్సరాల ముఖ్యమంత్రికి నాణ్యమైన మంచినీళ్ళు ఇచ్చాడా ఎప్పుడన్నా? మరి అలాంటి వ్యక్తి మాటలు నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తప్పులు జరిగాయని నమ్మినటువంటి ఆ మద్యం ప్రియుల నోట్లో మట్టి కొడుతున్నాడు. ఇవాళ ఇవాళ దోపిడీనే లక్ష్యంగా చేసుకొని అడ్డగోలుగా వాళ్ళ ఎమ్మెల్యేల టికెట్లు ఇచ్చినటువంటి నాయకులకే, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులకే ఈ వ్యాపారాన్ని అప్పచెప్పేశారు. రాష్ట్రం నలుమూలల ఈ వ్యాపారం, ఆ సినిమాని, ఈ మద్యం వ్యాపారాన్ని దళారులకి అప్పచెప్పేశాడు చంద్రబాబు నాయుడు. శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర, విశాఖపట్నం ఒక నాయకుడికి, అయ్యన్న పాత్రుడి గారికి పక్కనే ఉండేటటువంటి నాయకుడికి అక్కడ, ఇక్కడ బనగానపల్లిలో బనగానపల్లి ఇన్ఛార్జికి, ఇక్కడ నెల్లూరు ప్రకాశాన్ని ఇంకొకరికి, కృష్ణా గుంటూరుని అక్కడున్నటువంటి వ్యక్తికి ఇస్తే ఇబ్రహీంపట్నంలో పట్టుబడ్డాడు. ప్రతి చోట కల్తీ మద్యం ఏరులై పారుతుంది. సింపుల్గా ఆలోచించండి పెద్దలారా, ప్రియులారా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలారా, జగనన్న హయామంలో ఒక్క బెల్ట్ షాప్ ఉండిందా?
లేదు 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 లేదు.
ఉన్న నలభై వేల బెల్ట్ షాపులు జగనన్న తీసివేస్తే ఆ రోజు మద్యం తగ్గింది, అమ్మకాలు తగ్గాయి. అర్ధరాత్రి ఎక్కడా కూడా సీసా మద్యం సరఫరా జరిగేది కాదు. ఇవాళ గుడి లేదు, బడి లేదు, స్కూలు లేదు, బస్ స్టాండ్ లేదు, ఎక్కడ పట్టినా అక్కడ విచ్చలవిడిగా మద్యం. ప్రతి చోట పిప్పర్మెంట్ దొరకదేమో గాని కల్తీ బుడ్డి, నారావారి సారా బుడ్డి మాత్రం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటది.
మధ్యమే సరిపోతాయి.
ఇవాళ కష్టపడేటువంటి ప్రతి పేదవాడి జేబుల్ని కొట్టేసేటటువంటి కార్యక్రమం ఇది. ఎవరైతే కష్టపడి పని చేసి రూపాయి సంపాదించుకొని ఇంటికి వెళ్ళాలని అనుకుంటారో ఆ ఇంటి వీధి మూలనే ఒక కల్తీ మద్యం షాప్ ఉంటది. ఇది కల్తీ మద్యం అని చెప్పటానికి ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం పది పర్సెంట్ మద్యం అమ్మకాలలో ఆదాయం వచ్చేది. అమ్మకాలు తగ్గాయి, ఆదాయం పెరిగేది. ఇవాళ అమ్మకాలు విపరీతంగా పెరిగాయి, ఆదాయం మాత్రం మూడు పర్సెంట్కి పడిపోయింది. పది పర్సెంట్ ఉన్న ఆదాయం మూడు పర్సెంట్ పడిపోయిందంటే ఆ మిగిలినటువంటి డబ్బు ఎవరి జేబుల్లోకి పోతుంది?
వాళ్ళ ఎమ్మెల్యేల జాబ్ లేకపోతుంది సార్.
ఖచ్చితంగా ఎమ్మెల్యేల జేబుల్లోకి వెళుతుంది.
అది అక్షర సత్యం.
ఊరూరా ఈ సారా కొట్లని ధ్వంసం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇమ్మీడియట్ గా ఎక్సైజ్ శాఖ వారు కల్పించుకొని వీటిని కంట్రోల్ చేయకపోతే మహిళలే ఆ షాపుల మీద తిరగబడతారు. గ్రామాల్లో ఉన్నటువంటి బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్లు ఇవన్నిటినీ తొలగించాల. సిగ్గు లేకుండా ఈ తెలుగుదేశం నాయకులు ముప్పై వేల మంది చనిపోయారు కల్తీ మద్యం బారిన పడి అన్న చెప్పినటువంటి నాయకులు ఏంటి? ఒక్కరు చనిపోయిన కుటుంబం పేరు చెప్పారా ఈ రోజు వరకు?
లేదు.
ఒక్క పేరు. ఇవాళ కల్తీ మద్యంతో పట్టుబడ్డటువంటి తెలుగుదేశం నాయకులే ఆ వ్యాపారాన్ని చేస్తూ గతంలో వ్యాపారం జరిగింది అని మభ్యపెడుతూ ప్రజల్ని గుట్టు చప్పుడు కాకుండా గూట్లోని డబ్బును కొట్టేసేటటువంటి కార్యక్రమాలు, వీటిని ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి నీతి మాలినటువంటి రాజకీయాన్ని ఆపాలి. మద్యాన్ని, వ్యవసాయాన్ని, మట్టిని, ఇసుకని, గనుల్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నాడు. ఇవాళ ఒక్క గ్రానైట్ ఇండస్ట్రీ ఇవాళ పని చేయట్లేదు. గ్రానైట్ ఇండస్ట్రీలు మొత్తం ఆపేశారు. ఎక్కడికొక్కడ చెక్ పోస్టులు పెట్టి మట్టి దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి కొండల దాకా సీనరేజ్ వసూలు చేస్తున్నారు. ఏకంగా ప్రకాశం జిల్లాలో వచ్చినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకి, ఆ నెల్లూరు అతనికి.